ఇష్యూ ఏదైనా కానివ్వండి, మనసులోని మాటల్ని జెన్యూన్గా షేర్ చేసుకుంటారు అనే పేరుంది నేచురల్ స్టార్ నానికి. సరిపోదా శనివారం ప్రమోషన్స్లో కూడా ఆయన మాట్లాడిన ఒక విషయం వైరల్ అవుతోంది ఇప్పుడు. ఆల్రెడీ ట్రెండింగ్లో ఉన్న టాపిక్ గురించి మరి నేచురల్ స్టార్ ఏమంటున్నారు? ఇంతకీ ఆ ట్రెండింగ్ విషయం ఏంటో చూసేద్దాం.
చెప్పిన టైంకి ప్రాజెక్ట్ని రిలీజ్ చేయడం వల్ల కలిగే లాభాలు, నష్టాల గురించి క్లారిటీతో మాట్లాడారు నాని. అసలు క్రేజీ డేట్ల మీద ఖర్చీఫ్లు ఎలా పడుతున్నాయన్న విషయం మీద తనకున్న అవగాహన పంచుకున్నారు. తన సరిపోదా శనివారం ఆన్ టైం ల్యాండ్ అవుతున్నందుకు ఆనందంగా ఉందన్నారు నాని. పెద్ద సినిమాలు ఉన్నట్టుండి డేట్లు మార్చేయడం వల్ల ఆ డేట్కి రావాలనుకున్న సినిమాలు రాలేకపోతున్న విషయాన్ని ప్రస్తావించారు నేచురల్ స్టార్. దీనివల్ల రకరకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయని చెప్పారు. రీసెంట్గా కూడా పుష్ప 2 పోస్ట్పోన్ కావడం వల్ల మిస్టర్ బచ్చన్, డబుల్ ఇస్మార్ట్ ఆ డేట్ని ఆక్యుపై చేశాయి. అత్యంత భారీ సినిమాలు, గ్రాఫిక్స్ వర్క్స్ ఎక్కువ ఉన్న సినిమాల్లో డేట్లు మారితే పరిస్థితిని ఎవరైనా అర్థం చేసుకుంటారని అన్నారు నాని. అలా కాకుండా ఏదో ఒక క్రేజీ డేట్ ఉందని ఖర్చీఫ్ వేసేయండి అని అనుకునే ధోరణి మాత్రం కరెక్ట్ కాదని చెప్పారు. సినిమా వర్క్ ఎంతుంది, చెప్పిన టైంకి రాగలమా లేదా అనే ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా అవసరం అన్నారు నాని. అది లేకపోవడం వల్లే ఎంతోమంది డిస్ట్రిబ్యూటర్లు, యాక్టర్లు, నిర్మాతలు నష్టపోవాల్సి వస్తోందన్నారు. తన సినిమాల పరంగా ఈ విషయాన్ని సీరియస్గానే తీసుకుంటున్నట్టు చెప్పారు నాని.